హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసేసి Poland లోన నెలకి ఎంత ఖర్చు అవుతుంది, living cost ఇక్కడైతే ఎలా ఉంటుంది అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేస్తాను. లైక్ సింగిల్ పర్సన్కి అయితే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే స్టూడెంట్గా వస్తే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే కపుల్స్ ఇద్దరు భార్యాభర్తలు వస్తే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే విత్ కిడ్స్ ఉంటే ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేస్తాను మీ దగ్గర. సో వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేసుకోండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే కనుక తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మేము ముందరైతే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. సో ముందుగా నా గురించే చెప్పుకుంటాను. నాకైతే నెలకి వచ్చేసి ఎంత ఖర్చు అవుతుంది. నేను వచ్చేసి కంపెనీ తరఫున డ్యూటీ చేయడానికి వచ్చినా సరే ఇక్కడ అకామిడేషన్ రూమ్ విషయానికి వస్తే కనుక సగం రెంట్ కంపెనీ పే చేస్తే సగం రెంట్ మేమైతే పే చేస్తున్నాము. అంటే నాకు వచ్చేసి రూమ్ రెంట్ విషయానికి వస్తే కనుక 400 జిలోట్ అయితే ఖర్చు అవుతుంది రూమ్ రెంట్కి. అలాగే ఫుడ్ విషయానికి వచ్చేసి వీక్లీకి వచ్చేసి ఎంత లేదన్నా 150 జిలోటి నుంచి 200 మధ్యలో అయితే అవుతుంది దగ్గర దగ్గర. అప్రాక్సిమేట్లీ నెల మొత్తం లెక్కేసిన 600 to 800 అయితే అవుతుంది. ఒక 600 అయితే వేసుకోండి, కొంచెం ఆచితూచి కొంచెం చూసుకొని జాగ్రత్త ఖర్చు చేసుకున్నా సరే ఒక 600 అయితే వేసుకోండి నెలకు వచ్చేసి ఫుడ్ వరకు వచ్చేసి. అలాగే లైక్ ఇంకా recharge మంత్లీ వచ్చేసి ఒక 30 జిలోట్ అయితే ఖర్చు అవుతుంది recharge విషయానికి వస్తే కనుక. ఇంకా లిటిల్ ఇంకా చిన్న చిన్న ఖర్చులు ఏమైనా పర్సనల్ ఖర్చులు ఒక 200 జిలోట్లు అయితే మొత్తం నేనైతే టోటల్ recharge తో సహా 250 జిలోట్ అయితే పర్సనల్గా అయితే పెట్టుకుంటాను. అంటే రూమ్ రెంట్ వచ్చేసి 400, అలాగే 600 ఫుడ్కి, అలాగే 250 జిలోటి నా పర్సనల్ ఖర్చు, recharge సంథింగ్. ఇవన్నీ టోటల్ లెక్కేస్తే కనుక నాకైతే కనుక 1250 అయితే అవుతుంది ఫర్ మంత్కి నా ఖర్చు, ఓన్లీ నా ఖర్చు. ఇంకా కొంతమంది కొంచెం మంది తాగే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ ఖర్చు చేసుకుంటారేమో తెలియదు, కానీ నా వరకు అయితే ఈ మాత్రం అయితే అవుతుంది. అంటే దాదాపు మన ఇండియా మనకి కన్వర్ట్ చేస్తే కనుక 25,000 రూపాయలు అయితే అవుతుంది ఫర్ మంత్ నా ఖర్చు. అలాగే ఇంకా కన్సల్టెన్సీ ద్వారా వచ్చిన వాళ్ళకైతే ఇంకా వేరేలాగా అయితే ఉంటాయి రూల్స్. ఇక్కడ కన్సల్టెన్సీ వాళ్ళకైతే కొంతమందికి అయితే రూమ్ అయితే కన్సల్టెన్సీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఫ్రీ అయితే ఇస్తారు అకామిడేషన్ అయితే కనుక. కొంతమందికి అయితే సేమ్ మాకులాగే ఉంటుంది, 400 జిలోట్ అయితే కనుక పే చేయాల్సి వస్తుంది రూమ్ రెంట్ విషయానికి వస్తే. ఇంకా ఫుడ్కి ఒక 600 వేసుకున్నా, అలాగే ఇంకా చిన్న చిన్న పర్సనల్ ఖర్చులు అంటే డిపెండ్ మనం చేసే ఖర్చు బట్టి అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్లీ వాళ్ళు చేసుకున్నా సరే 1250 జిలోట్లు అయితే అవుతుంది ఒకవేళ అటు ఇటు లెక్కేసుకున్నా సరే. అది కానీ ఒక 25,000 అయితే అవుతుంది. ఒకవేళ రూమ్ రెంట్ కట్టకపోతే కనుక ఒక 400 to 500 జిలోట్ అయితే సేవ్ అవుతుంది. ఒక 500 జిలోట్ సంథింగ్ అన్నా కానీ ఒక 800 జిలోట్ అయితే ఖర్చులు పెట్టుకున్నా సరే నెలకు వచ్చేసేసి 15,000 to 16,000 అయితే అవుతుంది ఎంత లెక్కేసినా సరే, రూమ్ రెంట్ కట్టకపోతే సరే. ఒకవేళ కడితే అయితే ఎక్కువైతే అవుతుంది. సో అలాగే ఇంకా స్టూడెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ స్టూడెంట్స్కి వచ్చేసి వాళ్ళు వచ్చిన కాలేజ్ కానీ యూనివర్సిటీ కానీ వాళ్ళే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు చూపించిన రూమ్లో ఉంటే కనుక మ్యాక్సిమం 400 జిలోట్ అయితే ఉందంట రెంట్ మనం కట్టాల్సి వస్తుంది అకామిడేషన్. లేదు మనకు సపరేట్గా ఓన్ కావాలంటే కనుక కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది. మనకు ఆ హాస్టల్ నచ్చలేదు, వాళ్ళు ఇచ్చిన అకామిడేషన్ హాస్టల్ నచ్చలేదు, మేము ఓన్గా తీసుకోవాలనుకుంటే కనుక అదైతే ఎక్కువ అయితే ఖర్చు అవుతుంది. ఇంకా కొంతమంది ఏంటంటే కమాండింగ్ ముగ్గురు నలుగురు కలిసి షేరింగ్ అని చేసుకుంటారు, ఇలాగానే ఉంటుంది. దాన్ని బట్టి అయితే మన ఖర్చు అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్లీ యూనివర్సిటీ తరఫున లెక్కేసుకున్నా సరే మనము రెంట్ వచ్చేసి ఒక 400 వేసుకోండి. అలాగే ఒక 600 ఫుడ్కి వేసుకున్నా, అలాగే ట్రాన్స్పోర్టేషన్ 150 జిలోట్ నుంచి 200 వేసుకోండి అప్రాక్సిమేట్లీ. 1200 అయితే అయింది కదా. ఇంకొక 300 ఏదన్నా recharge లు, ఇంక పర్సనల్ ఖర్చు లెక్కేసుకున్న ఒక 300 వేసుకోండి. టోటల్ వచ్చేసి 1500 అయితే ఖర్చు ఈజీగా ఉంది. ఇది చాలా ఈజీగా నన్ను అడిగితే కనుక. ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది కానీ తక్కువ అయితే ఖర్చు అవ్వదు. నాకు తెలిసి ఇండియా మనీ కన్వర్ట్ చేస్తే కనుక ఇది దాదాపు 30,000 రూపాయలు అయితే అవుతుంది ఫర్ మంత్కి. ఆచితూచి ఖర్చు పెట్టుకుంటే ఆ మాత్రం అయితే అవుతుంది. సో అలాగే కపుల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక వీళ్ళకి వచ్చేసి ఒక స్టూడియో అపార్ట్మెంట్, స్టూడియో రూమ్ అయితే కనుక, లైక్ స్టూడియో రూమ్ అంటే ఎలా ఉంటుందంటే ఇక్కడ మామూలు సింగిల్ రూమ్ లాగా పెద్దగా అయితే ఉంటుంది, ఒకే రూమ్ అయితే ఉంటుంది. దాంట్లోనే బాత్రూము, కిచెను, ఇలాంటి వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్ అన్నీ దాంట్లోనే ఉంటుంది ఆల్మోస్ట్. దానికి వచ్చేసేసి మేమున్న ఏరియాలో అయితే కనుక ఒక 2000 జిలోట్ నుంచి అయితే కనుక 2500 జిలోట్ల దాకా అయితే ఉంది అప్రాక్సిమేట్లీ. నెక్స్ట్ మళ్ళీ gas bill, water bill, electricity ఇవన్నీ మెయింటెనెన్స్ నాకు తెలిసి ఒక 300 to 500 జిలోట్ అయితే అవుతుంది. ఇంకా వింటర్లో అయితే కొంచెం ఎక్కువ అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు వేడి వాటర్ వాడుతుంటాం మ్యాక్సిమం. అలాగే హీటర్ ఇంట్లో ఉన్నంతసేపు హీటర్ అయితే ఉంటుంది, ఇలాగైతే ఉంటుంది. అప్రాక్సిమేట్లీ 300 to 500 అయితే ఈజీగా అయితే ఖర్చు అవుతుంది. అలాగే ఫుడ్ విషయానికి వస్తే కనుక వీళ్ళకి ఒక 1000 వేసుకోండి, ఎంత తక్కువ తక్కువ తిన్నా 1000. ఇలాగ ఇంకా చిన్న చిన్న పర్సనల్ ఖర్చు వాళ్ళ మీద డిపెండ్ అయితే ఉంటుంది. మనమైతే సింపుల్గా అయితే లెక్కేద్దాము. ఒక 2000 జిల్లట్ల నుంచి ఒక 2000 జిల్లట్లు రెంట్ అనుకున్నా, ఇంక్లూడింగ్ గ్యాస్ గీస్ ఇవన్నీ లెక్కేసుకున్నా సరే ఒక 500 వేసుకోండి, 2500 అయిందా. ఫుడ్కి ఒక 1000 వేసుకున్నా సరే 3500 జిల్లట్లు అయితే అయింది. ఒక 500 ఎక్స్ట్రా ఖర్చు చేసుకోండి, 4000 జిల్లట్ అయితే ఖర్చు అవుతుంది. ఇది సిటీ వైజ్గా అయితే ఉంటుంది. కొన్ని సిటీలో అయితే హై రేంజ్ అయినా ఉంటుంది రెంట్లు నాకు తెలిసి. కొన్ని దగ్గర 3000 ఉండొచ్చు, కొన్ని దగ్గర 3500 ఉండొచ్చు. ఇది సిటీ బట్టి అయితే డిపెండ్ ఉంటుంది రెంట్ విషయానికి వస్తే కనుక. ఒక 4000 జిలోట్ వేసుకున్నా సరే అప్రాక్సిమేట్లీ ఒక 80,000 అయితే ఖర్చు అవుతుంది ప్రజెంట్ ఉండే రేట్ల ప్రకారం అయితే కనుక. అది కానీ చూసి అయితే ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది ఆ మాత్రం అయితే కనుక. ఇంకా విత్ కిడ్ ఉన్నారనుకోండి ఇంకొక 500 అయితే పెరుగుతుంది నాకు తెలిసి, ఇంకో 500 జిలోటి. అలాగే స్కూల్ ఫీజులు, ఈ స్కూల్ ఫీజులు అయితే ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ అయితే ఉంటుంది. స్కూల్ ఫీజుల విషయానికి వస్తే కనుక పిల్లలకి దాదాపు ఎంత లేదన్నా కానీ మామూలుగా ప్రైమరీ స్కూల్ చిన్న పిల్లలకైనా సరే ఒక 1500 నుంచి 2000 2500 జిలోటి దాకా అయితే ఉంటుంది ఫర్ మంత్. ఇక్కడైతే మంత్లీ మంత్లీ పే చేయాల్సి వస్తుంది స్కూల్ ఫీజుల విషయానికి వస్తే కనుక.
అలాగే పిల్లలకి బెనిఫిట్ ఏముందంటే ఇక్కడ Poland లోన ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసేసి ప్రతి కిడ్కి వచ్చేసి 800 జిలోట్ అయితే పే చేస్తుంది. ఏదో బెనిఫిట్ అయితే బాగుంది. ఎవ్రీ మంత్ అయితే వేస్తుంది ఇక్కడ. ఇలాగా మనం ఖాళీ లోకల్ వాళ్ళకే వేస్తారు అనుకోవచ్చాము కానీ అలా ఏం లేదు. మనం ఫారినర్స్ ఎవరున్నా సరే ఈ పిల్లలకైతే ఇక్కడైతే వేస్తుంది. సో ఇంకో థింగ్ మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మీరు ఎవరైనా సరే ఇక్కడ Poland రావాలి, ఏదన్నా కంపెనీ చూస్ చేసుకోవాలి, మంచి కంపెనీ చూస్ చేసుకుంటే కనుక పిల్లలకైతే కనుక స్కూల్ ఫీజుల విషయానికి వస్తే కనుక 80% దాకా అయితే పే చేస్తుంది. మీరు వచ్చే కంపెనీకి అయితే పక్కా అడిగి తెలుసుకోండి ఆ రూల్ ఉందా లేదా కంపెనీలోనా. కొన్ని కంపెనీలు అయితే ఉంటాయి రూల్స్, కొన్ని కంపెనీలు అయితే ఉండవు. ఇదొక బెనిఫిట్ అయితే ఉంది. అంటే 80% కంపెనీ పే చేసింది అనుకోండి, మనకు వచ్చేసేసి ఓన్లీ 20% పడుతుంది స్కూల్ ఫీజుల విషయానికి వస్తే కనుక. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. ఎవరన్నా జాబ్కి అప్లై చేసేవాళ్ళు కానీ ఈ రూల్ ఉందో లేదో అనేసి చూసుకొని అయితే అప్లై చేసుకోండి కంపెనీకి. సో ఇంకా సింగిల్ బెడ్రూమ్ అయితే ఇంకొంచెం ఖర్చు అయితే పెరుగుతుంది. అలా డబల్ బెడ్రూమ్ అయితే ఇంకా కొంచెం ఖర్చు అయితే పెరుగుతుంది. మామూలుగా స్టూడియో రూమ్కి అయితే పర్ మంత్ 4000 అయితే లెక్కేసాం కదా. సింగిల్ బెడ్రూమ్కి అయితే ఇంకో 1000 అయితే పెరగొచ్చాము, అప్రాక్సిమేట్లీ 5000 ఖర్చు అవ్వచ్చు. ఇంకా డబల్ బెడ్రూమ్ అంటే ఇంకో 1000 ఖర్చు పెరగొచ్చాము నాకు తెలిసి, ఒక 6000 అట్లయితే అవ్వచ్చు. ఇలాగైతే ఉంటుంది ఇక్కడ Poland లోన. సో ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతోనైతే మేము ముందరైతే కలుసుకుంటాను. అంతవరకు సెలవు, బాయ్.